సో కొంతమంది క్రాస్ కటింగ్ బ్లౌజెస్కి అలవాటు పడింటారండి. సో మనకి ఇలాంటి స్టిఫ్ క్లాత్లు వచ్చినప్పుడు ఆర్గాన్జా కానీ లేకుంటే టిష్యూ క్లాత్లు కానీ ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు మనము అవి క్రాస్ కటింగ్ స్టిచ్ చేసుకుంటే సింగిల్ పన్నా వేసుకోవాలంటే పొడుచుకొని వచ్చినట్లు కొద్దిగా ఆక్వర్డ్గా అనిపిస్తుంది అనమాట. సో అలా కనిపించకుండా ఉండాలి అంటే మనము నార్మల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. కాకపోతే చూసారు కదా, ఇలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ మనము ఇటు సైడ్ ఫ్రంట్ డాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఫ్రంట్ డాట్ ఎంత వేసుకుంటామో సో అంతే ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ ఇంచ్ ఇలాగా స్టిచ్ చేసుకోవాలి మార్క్ చేసుకొని. సో తర్వాత మనం చంకలో నుంచి ఇలాగా డాట్ వేసుకోవాలన్నమాట. ఈ కటింగ్ వచ్చేసి మనం నార్మల్ blouse ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. కాకపోతే ఇది క్రాస్ కటింగ్ కట్ చేసుకున్నాం అనమాట. మీరు ఓల్డ్ బ్లౌజెస్ కూడా ఇప్పుడు ఇది ట్రెండింగ్ ఉంది కదా అండి, ఓల్డ్ బ్లౌజులు కూడా వేసుకోలేకపోతున్నారంటే సేమ్ పాత బ్లౌజ్ను కూడా తీసుకొని ఇలాగే చంకలో నుంచి ఈ క్రాస్ డాట్ పట్టింటాం కదా మనం కింద, దానికి ఇలాగా కలిపేసుకోవచ్చండి. సో సారీ అండి, కెమెరా నేను చూసుకోలేదు, కొద్దిగా సైడ్కి వెళ్ళిపోయింది అనమాట. సో కనిపిస్తుంది, సో చూడండి మీకే అర్థమవుతుంది అనమాట. చాలా సింపుల్ అండి. సో ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనకి జరిగే క్లాత్లు అలా ఉంటే ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా చూపించాను. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ముందు ఇలాగా సెంటర్కి ఇలా వేసుకోండి. తర్వాత ఇటు నుంచి ఇటు ఇక్కడ ఎంత అయితే మనం లెంత్ పెట్టింటామో టూ అండ్ హాఫ్, అదే లెంత్ ఇక్కడ కూడా మనం ఇలాగ డాట్ వేసుకోవాలి. ఫస్ట్ ఇది వేసేద్దాం. తర్వాత ఇటు నుంచి ఇక్కడ వరకు రాని వాళ్ళైతే ఇక్కడ నుంచి ఇక్కడికి స్టార్ట్ చేసేసి జస్ట్ లైట్గా పట్టండి అండి, ఎక్కువ పట్టకోకుండా పట్టి పట్టనట్టు పట్టేసేయండి. ఇప్పుడు చంకలోది మనం హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి చూడండి నీట్గా వచ్చింది కదా. జస్ట్ ఊరికే లైన్ అంటే లైన్ అండి ఇక్కడ. ఇప్పుడు చూడండి బ్యాక్ మనకి ఫ్రంట్ ఇలాగా ఏమంటారు, కొన్ని వాటికి మనకి టిష్యూ టిష్యూ క్లాత్కి టిష్యూ క్లాత్కి అలాంటి క్లాతులకి ఇలాగ పొడుచుకొని వచ్చినట్టు అలా ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలాగ ప్రిన్స్ కట్ ఈ టైప్ క్రాస్ కటింగ్కి ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much for watching. ఓకేనా, thank you.
ఈ కట్ వర్క్ blouse ఎవరికైనా కటింగ్ స్టిచ్చింగ్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తాను.